Devara Hyderabad pre release ఈవెంట్కి ఐదు వేల ఐదు వందల కెపాసిటీ ఉన్న నోవాటెల్లో నాలుగు వేల మందికి ప్రవేశం పెడితే ఏకంగా ముప్పై వేల మంది ఫ్యాన్స్ వచ్చారు. అంతే, ఆ ఈవెంట్ లొకేషన్ కెపాసిటీ మించి ఫ్యాన్స్ రావడంతో ఎవరికేమవుతుందో అన్న కంగారులో ఏకంగా ఈవెంట్నే క్యాన్సిల్ చేశారు. ఇది దేవర ప్రమోషన్లో చిన్న డిసప్పాయింట్మెంట్ ఎలిమెంటే. కాకపోతే దేవర మీద జనాల అంచనాలు, ఫ్యాన్స్లో పూనకాలు ఎలా ఉన్నాయో చెప్పడానికి ఈ ఒక్క ఈవెంట్ చాలు. అందుకే ఈ వేడి తగ్గకుండానే ప్రమోషన్తో దాడి చేస్తున్నాడు ఎన్టీఆర్. తెలుగు ఈవెంట్ క్యాన్సిల్ అయినా కొత్త ట్రైలర్తో ఊపు పెంచాడు. ఇప్పుడు అమెరికాను ఊపేసే పనిలో ఉన్నాడు. ముందు ముంబై, అంతకుముందు కర్ణాటక, ఆ తర్వాత చెన్నై ఈవెంట్లతో పాన్ ఇండియా లెవెల్లో ప్రమోషన్లో ఎమోషన్ పెంచిన ఎన్టీఆర్ యూఎస్లో ఏకంగా పదిహేను ఈవెంట్లకు ప్రిపేర్ అయ్యాడు. ఒకే చోటకి అందరినీ రప్పించడం కాకుండా యూఎస్లోని నాలుగు నగరాల్లో పదిహేను లొకేషన్స్లో ప్రమోషనల్ ఈవెంట్స్ ప్లాన్ చేశాడు. అంతేకాదు, అమెరికన్ టాక్ షోస్తో పాటు అక్కడ న్యూస్ ఛానల్స్లో కూడా ఎన్టీఆర్ ఇంటర్వ్యూలు ఇవ్వబోతున్నట్ట. అందుకు తగ్గ ఏర్పాట్లు జరిగాయి. ట్రిబుల్ ఆర్తో తనకు వచ్చిన పేరు, నాటు నాటు పాటతో అమెరికన్స్లో చరణ్తో పాటు తారక్ వచ్చిన గుర్తింపుని ఇప్పుడు నెమరు వేసుకునే పనిలో ఉన్నాడు. రిలీజ్కి ముందే దేవర మూవీ అడ్వాన్స్ బుకింగ్స్ రూపంలో డెబ్బై ఐదు వేల టికెట్లు సేల్స్ అవ్వడం, మూడు మిలియన్ల నుంచి నాలుగు మిలియన్ల డాలర్ల వరకు ముందే రావడం జరిగిపోయింది. ఇది అమెరికన్స్ కూడా ఆశ్చర్యాన్ని కలిగించే అంశమే. ఓ ఇండియన్ మూవీ ఎంతగా యూఎస్ మార్కెట్లో రిలీజ్కి ముందే హల్చల్ చేస్తోంది అనే కోణంతో దేవరని కూడా అక్కడ ప్రమోట్ చేయబోతున్నారట. మొత్తంగా ఓవర్సీస్ మార్కెట్ విషయంలో ఎన్టీఆర్ స్ట్రాటజీ నెక్స్ట్ లెవెల్లో ఉంది.